షార్ట్ స్టోరీ ఇన్ తెలుగు నన్ను మార్చిన ప్రేమ కథ ఏంటో ఎలా మార్చిందో ఎవరిని మార్చిందో ఈ కథ ద్వారా తెలుసుకుందాం పూర్తిగా చూడండి హీరో డిగ్రీ అయిపోయింది హీరోయిన్ స్టిల్ స్టడీ వన్ డే మార్నింగ్ హీరో నిద్రపోతాడు తనకు గతంలో జరిగిన సంఘటన కలలో గుర్తుకు వస్తుంది వెంటనే నిద్రలేస్తాడు అసలు ఏం జరిగింది ఇక్కడ నుండి పరిచయం ప్రారంభమవుతుంది మన హీరో తన షాప్కి బైక్ వేసుకొని వెళ్తాడు దారిలో కొంచెం ట్రాఫిక్ వల్ల లేట్ అవుతుంది ఇంతలో అతని షాప్ ఓనర్ కాల్ చేస్తాడు ఫోన్ రింగింగ్ అవుతుంది షాప్ ఓనర్ ఫోన్లో తిడుతూ ఉంటాడు అప్పుడు మనోజ్ తన ఫ్రెండ్స్తో అటుగా వస్తున్న అమ్మాయిని కని కనిపిస్తుంది హా అమ్మాయిని చూసిన వెంటనే మనోజ్లో ఏదో తెలియని సంతోషం తన బాస్ తిట్టిన తిట్లన్నీ మర్చిపోయి అలానే చూస్తున్నాడు ఇంతలో అమ్మాయి దగ్గరికి వచ్చి మేఘన అమ్మాయి పేరు ఓయ్ అబ్బాయి ఏంటి అలా చూస్తున్నావు అని అడుగుతుంది మనోజ్ తన ఊహల్లో నుండి బయటకు వచ్చి మనోజ్ ఏమంటాడంటే హాహా ఏమి లేదండి అని చెప్పి మీ స్మైల్ బాగుందండి అని అంటాడు అది విన్న మేఘన థ్యాంక్స్ అని చెప్పి వెళ్ళిపోతుంది మనోజ్కి ఆఫీస్కి వెళ్ళిన తనే గుర్తుకు వస్తుంది తన ఫ్రెండ్ వస్తాడు ఏంటి ఇంత సంతోషంగా ఉన్నావు మనోజ్ మార్నింగ్ జరిగింది చెప్తాడు అప్పుడు తన ఫ్రెండ్ అంటాడు మనోజ్ జాగ్రత్త మనోజ్కి ఆ అమ్మాయి మళ్ళీ కనిపిస్తుంది తనకు మనసులో ఉన్న మాట చెప్పాలి అనుకుంటాడు ఇప్పుడు ఎందుకులే అని చెప్పి వెళ్ళిపోతాడు మనోజ్కి మాత్రం తన కళ్ళ ముందున్నట్లు ఉంది ఒకరోజు హాలిడే రోజు మనోజ్ అలా బైక్ మీద సరదాగా వెళ్తున్న సమయంలో తనకి మేఘన కనిపించింది తన బండి ఆగిపోయింది స్టార్ట్ అవ్వడం లేదు మనోజ్ ఇదే సమయం అని చూసి మేడం ఎనీ ప్రాబ్లం అంటాడు ఎస్ నా బండి ఆగిపోయింది అప్పుడు మనోజ్ తన ఫ్రెండ్కి కాల్ చేసి బండి రిపేర్ చేయించమంటాడు మేడం రండి నేను మిమ్మల్ని డ్రాప్ చేస్తాను అంటాడు వీరిద్దరి కలిసి వెళ్తారు పేరు కనుక్కున్నాడు అలా మాట్లాడుతూ వీరిద్దరి మధ్య బాండింగ్ అనేది ఏర్పడుతుంది వాళ్ళు అలా వెళ్తూ ఉండగా మన మనోజ్ వేరే రూట్కి తీసుకువెళ్ళాడు అప్పుడు మేఘన ఏంటి ఇటుకు ఇటు తీసుకెళ్తున్నావు అంది కొంచెం సేపు మాట్లాడకండి అన్నాడు మంచి ప్లేస్కి తీసుకొని వెళ్తాను తన మనసులో ఉన్న మాటని చెప్పాలి అనుకుంటాడు మేఘన కూడా కంగారు పడుతూ ఉంటుంది మేఘన ఐ లవ్ యూ అని చెప్పి చిన్న కోట్ చెప్తాడు వెంటనే తను స్మైల్ ఇచ్చి ఆలోచించుకొని చెప్తా అంటుంది మరుసటి రోజు మనోజ్ ఉదయాన్నే రెడీ అయ్యి మేఘన దగ్గరికి వెళ్తాడు తనని అడుగుతాడు ఆలోచించావా అని అని ఐ లవ్ యూ అని చెప్తుంది వారిద్దరూ కలిసి బైక్ మీద తిరుగుతూ పార్టీలు చేసుకుంటూ కొన్ని రోజుల తర్వాత మేఘనా మనోజులతో ఇలా అన్నది కొన్ని రోజులు మనం దూరంగా ఉందాం మా నాన్నకి నా మీద డౌట్గా చూస్తున్నారు టూ వీక్స్ వండి ఓకేనా బంగారం అంటుంది అప్పుడు మనోజ్ సరేరా కానీ కష్టం నిన్ను చూడకుండా ఉండగలనా అనిపిస్తుంది ఓకే బాయ్ వీక్స్ తర్వాత టూ వీక్స్ తర్వాత ఏమైందో చూద్దాం మన మనోజ్ అలా బైక్ వేసుకొని వెళుతూ ఉంటాడు అప్పుడు అతనికి మైండ్ బ్లాక్ అయి దృశ్యం కనిపిస్తుంది మేఘన వేరే అబ్బాయితో కూర్చొని మాట్లాడుతుంది వెంటనే మన హీరో వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేఘన ఏంటిది నా ప్రాణం కంటే నువ్వు ఎక్కువ నువ్వు లేకపోతే నేను లేను అని చెప్పావు కదే మరి ఇప్పుడు వీడితో ఏంటి నేనంటే ఇష్టం లేకపోతే ముందే చెప్పొచ్చు కదే ఇలా నీ వెనకాల పిచ్చివాడిలా తిరిగాను కాదే అని అంటాడు అప్పుడు మేఘన దయచేసి ఇంకేం మాట్లాడకు ఇతను నా లవర్ దయచేసి నన్ను వదిలే అంటే ఇన్నాళ్ళు నాకు చూపిన ప్రేమంతా అబద్ధమేనా ఎస్ అవును నీకంటే ఇతనికి పెద్ద జాబ్ ఎక్కువ జీతం ఆడి కారు ఉంది అందుకే లవ్ చేస్తున్నా అవసరమైతే పెళ్లి చేసుకుంటా నీకేమైనా ప్రాబ్లమా అని నీకప్పుడే చెబుదామనుకున్నా మళ్ళీ ఎక్కడ చస్తావు అని చెప్పలేదు ఇప్పుడు చెప్తున్నా విను ఐ హేట్ యూ లెట్స్ బ్రేక్అప్ మళ్ళీ నన్ను కలవాలని ప్రయత్నించకు గుడ్ బాయ్ ఇక ఆ నిమిషంలో మనోజ్కి ఏమి చేయాలో తెలియలేదు మేఘన మాటలు విన్నా మనోజ్ తర్వాత మనోజ్ ఫ్రెండ్స్ వచ్చి ఏరా మచ్చా ఏంటిది నువ్వు ఎందుకు బాధపడుతున్నావు నిన్ను కాదని వెళ్ళిపోయినా ఆ అమ్మాయి బాధపడాలి నీకు మేము ఉన్నాం రా నీకు మేము ఉన్నాంరా అని నువ్వు ఇలా ఉంటే మేము చూడలేము మేము బాధలో ఉన్నప్పుడు మాకు ధైర్యం చెప్పే నువ్వే ఇలా ఉంటే ఎలా రా మచ్చ మనోజ్ ఫాదర్ కాల్ చేస్తాడు నాన్న ఎలా ఉన్నావురా పట్నం వెళ్ళి చాలా అయ్యింది నువ్వు ఎట్లా ఉన్నావురా మీ అమ్మని గురించి చాలా బాధపడుతుంది అయ్యా చూసి చాలా అయ్యింది కదా జాగ్రత్త నాన్న మా ఆశలన్నీ నీపైనే పెట్టుకున్నాంరా తొందరపడి ఏమీ చేసుకోకు జరిగిన సంగతి నాకు చరణ్ చెప్పాడు అప్ అప్పుడే మనోజ్ నేను రేపే మన ఊరికి వస్తున్న నాన్న అంటూ బాధపడుతూ ఉంటాడు అప్పుడు తన ఫ్రెండ్ అంటే కామెడీగా ఉంటాడు గతాన్ని పక్కన పెట్టి అనే ఆవరేజర్స్ డైలాగ్ చెప్తాడు తన కామెడీ ఫ్రెండ్ అప్పుడు వాళ్ళందరూ వాడి వైపు కోపంగా చూసి నవ్వుతారు అప్పుడు వాళ్ళందరూ ఇలా చెప్తారు నీ కెరియర్ గురించి ఆలోచించు మంచి జాబ్ సంపాదించు ఆటోమేటిక్గా అన్నీ అవే వస్తాయి మనోజ్ అవన్నీ మర్చిపోయి తన లక్ష్యం మీద దృష్టి పెట్టాడు ఇంటర్వ్యూకి వెళ్ళి మంచి ఉద్యోగం సంపాదిస్తాడు మంచి పొజిషన్లో ఉంటాడు ఆ రోజు ఎందుకు రిజెక్ట్ చేసిందో అవన్నీ సంపాదిస్తాడు ఒకరోజు అలా ఒకరోజు షాపింగ్ చేస్తూ వస్తాడు ఇంతలో మేఘన వచ్చి సారీ నన్ను క్షమించు వాడు నన్ను మోసం చేశాడు అని హత్తుకొని ఏడుస్తూ ఐ లవ్ యూ అంటుంది ఇంతలో మనోజ్ వాళ్ళ వైఫ్ షాపింగ్ మాల్ నుండి వస్తుంది అప్పుడు మనోజ్ సారీ యు ఆర్ టూ లేట్ అంటాడు తను నా భార్య తను నన్ను అర్థం చేసుకుంది చూడు మేఘన పెళ్లి చేసుకోవడానికి ప్రేమించడానికి కావాల్సింది ఆస్తి ఐశ్వర్యాలు కాదు మంచి మనసు జీవితాంతం తోడుగా ఉంటాను అనే భరోసా ఇవ్వడం మనల్ని నమ్ముకొని వచ్చిన వారిని వాడుకొని వదిలేవేయడం కాదు ఇప్పటికైనా నువ్వు మారుతావని అనుకుంటున్నా ఓకే బాయ్ అప్పుడు మేఘన తన తప్పు తెలుసుకుంటుంది ఎనివే హ్యాపీ మ్యారేడ్ లైఫ్ అంటుంది తన భార్యతో యు ఆర్ సో లక్కీ అంటుంది ఎలా ఉందండి ఈ స్టోరీ సో ఎప్పుడైనా కానీ మనం లవ్ చేసిన వాళ్ళని నమ్మి నమ్ముకున్న వాళ్ళని మనం ఎప్పుడు మోసం చేయకూడదు డబ్బు అనేది శాశ్వతం కాదు మనసు ప్రేమ ఆప్యాయతలు అనేటివి శాశ్వతం సో ఎప్పుడైనా కానీ డబ్బు కాసిపడి మంచి వాళ్ళని వదులుకోవద్దండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫర్ మోర్ వీడియోస్ క్లిక్ ఆన్ బెల్ ఐకాన్ ఫర్ నోటిఫికేషన్స్ ఫర్ న్యూ స్టోరీస్ థ్యాంక్ యూ comment, Chasey. share Chasey. like Chandy. Thank you so much. Bye. Little Star Swanders channel, ni subscribe, like, share, Mario comment Jandy Moreno videos. Go some thanks for your support.